తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా దివంగత Sr.NTR వర్ధంతి వేడుకలు. ఎన్టీఆర్ సేవలను గుర్తు చేసుకున్న ప్రముఖులు. చంద్రబాబు తీరుపై YCP సెటైర్లు. నీరుకొండలో 200 అడుగుల ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు సన్నాహాలు. 3 దశాబ్దాల్లో ఇప్పుడే ఎన్టీఆర్ గుర్తొచ్చారా అంటున్న YCP. వెన్నుపోటు పొడిచిన వాళ్లే గౌరవించడం హాస్యాస్పదంగా ఉందంటున్న YCP నేతలు. రాజకీయ ప్రయోజనాల కోసమే ఎన్టీఆర్ జయంతి, వర్ధంతులు జరుపుతున్నారంటూ విమర్శలు. ఎన్టీఆర్పై చంద్రబాబుకు ఏమాత్రం అభిమానం లేదంటూ పోస్టులు. చంద్రబాబు తీరు చూసి ఎన్టీఆర్ ఆత్మ బాధపడుతుందంటున్న YCP నేతలు. ఎన్టీఆర్ పేదవాడి అభివృద్ధిని కోరుకుంటే చంద్రబాబు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారంటూ YCP విమర్శలు. తెలుగునాట రాజకీయ సెటైర్లకు కొత్త అర్థం చెబుతున్నారు YCP నేతలు. దివంగత ఎన్టీఆర్ వర్ధంతి సాక్షిగా చంద్రబాబు ప్రదర్శిస్తున్న అపరిమితమైన అభిమానం చూసి సోషల్ మీడియా వేదికగా చురకలంటిస్తున్నారు. అల్లుడు నీ అభిమానం తట్టుకోలేకపోతున్నామంటూ సాగుతున్న ఈ సెటైర్లు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. 30 ఏళ్లుగా లేని ప్రేమ ఇప్పుడు 200 అడుగుల విగ్రహం పేరుతో సడన్ గా ఎలా పుట్టుకొచ్చిందని YCP ప్రశ్నిస్తోంది. వెన్నుపోటు పొడిచిన చేతులే ఇప్పుడు పూలమాలలు వేస్తుంటే అది చూసి స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ఆత్మ ఎంత ఘోషిస్తుందో కదా అని వ్యంగ్యాస్త్రాలు సంధిస్తోంది. రాజకీయ అవసరాల కోసం ఎన్టీఆర్ను వాడుకోవడంలో బాబుది అందవేసిన చెయ్యి అంటూ YCP ప్రచారం చేస్తోంది. నీరుకొండలో 200 అడుగుల ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తామన్న ప్రకటనపై YCP నేతలు పకపకా నవ్వుతున్నారు. బాబుగారు, విగ్రహం ఎత్తు పెంచితే మీరు పొడిచిన వెన్నుపోటు లోతు తగ్గిపోతుందా అంటూ ఎద్దేవా చేస్తున్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాని విగ్రహాలు ఇప్పుడే గుర్తొస్తాయా అని నిలదీస్తున్నారు. ఎన్టీఆర్ అంటే ఒక వ్యక్తి కాదని, ఒక ఆశయమని, కానీ బాబుకు మాత్రం ఆయన కేవలం ఒక ఓట్ల యంత్రం మాత్రమేనని విమర్శిస్తున్నారు. విగ్రహం పెడితే జనం పాత గాయాలు మరిచిపోతారనుకోవడం భ్రమేనని, చంద్రబాబు తీరు చంకలో పిల్లిని పెట్టుకుని మంగళహారతులు పట్టినట్టు ఉందంటూ సెటైర్లు వేస్తున్నారు. ఎన్టీఆర్ వర్ధంతి నాడు చంద్రబాబు నివాళులర్పిస్తున్న ఫోటోలను చూపిస్తూ ఎన్టీఆర్ ఆత్మ ఆ ఫోటోలు చూసి సిగ్గుపడుతోంది అంటూ వైకాపా నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. ఆనాడు పార్టీని, పదవిని లాక్కున్నప్పుడు లేని గౌరవం ఇప్పుడు ఫ్లెక్సీల మీద చూపిస్తే ప్రయోజనం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఎన్టీఆర్ పేదల కోసం ఆలోచిస్తే బాబు మాత్రం తన బినామీల ఆస్తుల కోసం ఆలోచిస్తారని, సిద్ధాంతాలకు పొంతనలేని ఈ బంధం కేవలం ముసుగు మాత్రమేనని విశ్లేషిస్తున్నారు. నాడు వైస్రాయ్ హోటల్ దగ్గర ఎన్టీఆర్పై చెప్పులు వేయించిన వారే నేడు పూలు జల్లడం కలికాలం కాక మరేమిటని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ చేస్తున్నారు. చంద్రబాబుకు ఎన్టీఆర్పై ఉన్నది అభిమానం కాదు, కేవలం రాజకీయ అవసరం మాత్రమేనని వైకాపా నేతలు విమర్శిస్తున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్నప్పుడల్లా బాబుకు మావయ్య గుర్తొస్తారని, ఎన్నికలు అయిపోగానే మళ్లీ పక్కన పడేస్తారని ఎద్దేవా చేస్తున్నారు.
ఎన్టీఆర్ పేరును కేవలం పార్టీ మనుగడ కోసం వాడుకుంటున్నారని, ఆయన ఆశయాలను ఏనాడో తుంగలో తొక్కేశారని విమర్శిస్తున్నారు. అభిమానం గుండెల్లో ఉండాలి బాబుగారు, గంటల్లో కాదు అంటూ వైకాపా సోషల్ మీడియా వింగ్స్ అందిస్తున్న బాణాలు పదునుగా తగులుతున్నాయి. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని తీర్మానాలు చేసే బాబు గతంలో కేంద్రంలో చక్రం తిప్పినప్పుడు ఎందుకివ్వలేదని లాజిక్ తీస్తున్నారు. నిజమైన ఎన్టీఆర్ వారసులం మేమే అని వైకాపా నేతలు గట్టిగా వాదిస్తున్నారు. ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి కొనసాగించారని సమర్థించుకుంటున్నారు. బాబు మాత్రం ఎన్టీఆర్ను మానసికంగా కుంగదీసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. రాష్ట్రాన్ని దోచుకోవడంలో బాబు బిజీగా ఉంటే ఎన్టీఆర్ కన్న కలలను జగన్ నెరవేర్చారని ప్రచారం చేసుకుంటున్నారు. ఒకవైపు వెన్నుపోటు పొడిచిన చరిత్ర, మరోవైపు ఎన్టీఆర్ పేరుతో జిల్లాను పెట్టిన చరిత్ర. ఈ రెండింటిలో ప్రజలు దేన్ని నమ్మాలో అందరికీ తెలుసని అంటున్నారు. చంద్రబాబు ప్రేమంతా మొసలి కన్నీరు అని, అది చూసి ఎన్టీఆర్ వారసులే అసహ్యించుకుంటున్నారని సెటైర్లు వేస్తున్నారు. మొత్తానికి ఎన్టీఆర్ వర్ధంతి వేడుకల వేదికగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వెన్నుపోటు వర్సెస్ విశ్వసనీయత చర్చ మళ్లీ మొదలైంది. వైకాపా నేతలు సంధిస్తున్న ఈ వ్యంగ్యాస్త్రాలు చంద్రబాబు నాయుడిని డిఫెన్స్లో పడేస్తున్నాయి. చంద్రబాబు గారు, మీరు రాజకీయాల్లో సీనియర్ కావచ్చు, కానీ నటనలో ఎన్టీఆర్ కంటే పెద్ద నటుడు అంటూ YCP నేతలు వేస్తున్న కౌంటర్లు జనాల్లోకి బలంగా వెళ్తున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం మహనీయులను వాడుకోవడం మానేసి నిజాయితీగా రాజకీయం చేయాలని వారు హితవు పలుకుతున్నారు.